హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలోని రానున్న 3 నుంచి 4 రోజుల పాటు పిడుగులతో కూడిన వర్షాలు అయితే కురవనున్నాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాల్లో ఈ వర్షాలు పడతాయి, ఏ ఏ జిల్లాలకి వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది అని వివరాలు అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే నెల్లూరు, అన్నమయ్య జిల్లాతో పాటు చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఇక అలాగే రానున్న 3 రోజుల పాటు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి జిల్లాతో పాటు కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లా, బాపట్ల, అనంతపురం, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆ సంస్థ, వాతావరణ సంస్థ ఎండి రోణంకి కూర్మనాథ్ అయితే తెలిపారు. ముఖ్యంగా వాతావరణ శాఖ మరో హెచ్చరిక అయితే జారీ చేసింది. ఉరుములతో కూడిన వర్షం పడేటప్పుడు ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలన్నారు. పొలాల్లో పనిచేసే రైతులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, పశువు లేదా గొర్రెల కాపర్లు కానీ చెట్ల కింద లేదా బహిరంగ ప్రదేశాల్లో ఉండకూడదని అయితే వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. ఇక అదేవిధంగా మరో పక్క చూస్తే కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక అత్యంత ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతూ ఉన్నాయి. మరికొన్ని ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉండి సాయంత్రానికల్లా చల్లబడి ఎదురుగాలులతో కూడినటువంటి చిరుజల్లులు అయితే పడుతూ ఉన్నాయి. సో రానున్న 3 నుంచి 4 రోజుల పాటు పిడుగులతో కూడిన వర్షాలు అయితే పడే అవకాశం ఉంది కనుక అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. దక్షిణ కర్ణాటక నుంచి వాయువ్య మధ్యప్రదేశ్ వరకు విస్తరించి ఉన్న ద్రోణి ప్రభావంతో అయితే కనుక రాబోయే 4 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చాలా ఇప్పుడు ఇందాక చెప్పుకున్నటువంటి ప్రాంతాలన్నింటిలో అన్ని జిల్లాల్లో కూడా పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని చెప్పేసి అమరావతి వాతావరణ శాఖ అయితే కనుక తెలిపింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.